ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం బైరెడ్డిపల్లి సంతలో ఉన్నాము. తేదీ పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. సంత వివరాలు అయితే చూద్దాం ఈరోజు అయితే. ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సపోర్ట్గా ఉంటుంది మాకు. ఇంకా సంత వివరాలు వెళ్దాం, అది రేట్లు అయితే ఎంత ఉందో చూద్దాం ఈరోజు అయితే. ఓకే రండి. మేమంతా పద్నాలుగున్నర పదహైదున్నర వేలు చెప్తున్నారు పెద్దవి. చిన్నవి పద్నాలుగున్నర వేలు చెప్తున్నారు మీడియంవి. ఇది ఏజ్ ఒక త్రీ మంత్స్, ఇది ఒక ఫోర్ మంత్స్ ఉంటుంది. చూసుకో. హాయ్ ఫ్రెండ్స్, మన సంపంగన్న ఒక్కొక్కటి పదకొండు వేలు చెప్తున్నారు ఈచ్. పిల్లలు అయితే చాలా బాగున్నాయి బాగా. ఒక ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ అట్లా ఉంటుంది, ఫైవ్ మంత్స్ దగ్గర ఉంటుంది ఒక్కొక్కటి. ఎట్లా కాదన్నా వెయిట్ ఈజీగా ఒక్కొక్కటి సిక్స్టీన్ టు ఎయిటీన్ కేజీస్ వస్తుంది. వ్యాపారం అయితే అయిపోయింది. పదమూడున్నర వేలు తెగిపోయింది జత. పిల్లలు చూడొచ్చు, మూడు నెలల పిల్లలు. కస్టమర్ ఎవరన్నా కొనుక్కున్నారంటే ఇట్లా మార్కింగ్ కోసం నీళ్ళు ఏదైనా పెయింట్ ఏదో తెచ్చుకుంటారనమాట. వాళ్ళ గొర్రెలని ఐడెంటిఫై చేసుకునే దానికోసం ఇట్లా మార్కింగ్ చేసుకుంటారు నీట్గా. ఇక్కడ చూసారా, ఇవన్నీ కటింగ్స్ అంతా కూడా అవి ఈ కటింగ్స్ అంతా కూడా వాళ్ళ వాళ్ళు మార్కింగ్ చేసేటప్పుడు కొన్నప్పుడు మార్కింగ్ చేసుకుంటారు. కొందరు కలరింగ్ చేసుకుంటారు, ఇట్లా ఇట్లా కలరింగ్ చేసుకుంటారు నీట్గా, కలిసిపోకుండా ఉండే దానికోసం గొర్రెలు వేరే దాంట్లో.
ಅಲ್ಲ, ಇವಾಗ ನನ್ನ ನಡು ಮ್ಯಾಗ ಹಾಕಿದ್ನಲ್ಲ, ಇನ್ನೊಬ್ರು ಬಂದ್ಬಿಟ್ಟು ಮುಡ್ಡಿ ಮ್ಯಾಗ ಹಾಕ್ಲೆ, ಇನ್ನೊಬ್ರು ತಲೆ ತಲೆ.
చూడొచ్చు, ఇవి నెల్లూరు పల్లా అంటారు దీన్ని. వైట్ మొత్తం కుర్బానీ అంటారు, కుర్బానీ మేకలు అంటారు. ఆ పక్క Nellore Judipi అది పదిహేడున్నర వేలు చెప్తున్నారు పేరు. నెల్లూరు పల్లా అయితే సైజ్ అయితే ఒక ఫోర్ అండ్ హాఫ్ మంత్ ఉండొచ్చు.
వనకం పద్నాలుగు వేల ఏಳುనూరు.
జత పద్నాలుగున్నర వేలు చెప్తున్నారు. మూడు నెలల పిల్లలు. ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. పద్నాలుగున్నర వేలు.
ఏం చెప్తున్నావు బ్రదరు? జత పదమూడున్నర వేలు చెప్తున్నారు.
పదమూడున్నర చెప్తాను. పదకొండు వేలు చేస్తాను.
పదమూడు వేలకి ఇచ్చేస్తారంట. మార్కెట్లోనే తక్కువ ధరకి చెప్తున్నారు తను. పదమూడు వేలు పేరు, మూడు నెలల పిల్లలు. బా బ్రదర్ బ్రదర్ పేరు అశోక్. నెంబర్ కింద అశోక్ బీటీఎం నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ కండి. పదమూడు వేలు చెప్తున్నారు, జస్ట్ పదమూడు వేలు మాత్రమే.
చూడమ్మా.
పిల్లలు అయితే చాలా బాగున్నాయి. బ్రదర్ని కాంటాక్ట్ కండి, చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు. సంతలోని చాలా ఇదే ఈయనదే చాలా తక్కువ రేట్ అనమాట. పదమూడు వేలు చెప్తున్నారు పేరు. ఏం చెప్తున్నారు బ్రదర్? పదమూడున్నర పదమూడున్నర వేలు చెప్తున్నారు బ్రదరు. ఇతను కూడా మార్కెట్ అనేది ఇది కూడా తక్కువ రేట్ అనమాట. చాలా బాగున్నాయి పిల్లలు అయితే. అన్నీ అమ్మేశారు యాక్చువల్గా చాలా. ఇప్పుడు ఇది లాస్ట్ అనమాట. ఎన్ని ఐదు ఉన్నాయి అంతే, ఆరు ఉన్నాయి. బ్రదరు గిరి వాళ్ళ బ్రదర్ ఇతను.
యూట్యూబర్ అతను.
బ్రదర్ నెంబర్ కింద కాంటాక్ట్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ కండి. బ్రదరు వాళ్ళ గిరి వాళ్ళ బ్రదర్ తను. వాళ్ళది ఇక్కడ ఫామ్ ఇక్కడే వన్ కిలోమీటర్ రేడియస్లో ఉంది. కావాల్సిన వాళ్ళు ఇతని ఫామ్ కూడా విజిట్ అయ్యి కావాలంటే తీసుకోవచ్చు. అతని నెంబర్ కావాలంటే కింద కాంటాక్ట్లో ఇస్తాను. చాలా రీజనబుల్ రేట్కి ఇస్తారు. ఇతను కూడా మన అశోక్, ఇతను చాలా కొంచెం తక్కువ రేట్కి ఇస్తున్నారు ఈ సంతల్లో. ఈరోజు అయితే రేట్లు అయితే పదమూడున్నర వేల నుంచి పద్నాలుగున్నర వేల వరకు ఉంది. చిన్న పిల్లలు అయితే పదమూడు వేలు కూడా వస్తున్నాయి. మన అశోక్ అయితే ఇస్తున్నాడు. పెద్దవైతే నీకు ఒక పదివేల నుంచి పదకొండు వేల మధ్యలో ఉంది. తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేల మధ్యలో ఉంది. ఒక నాలుగున్నర నాలుగు నెలల పిల్లలు అయితే. ఈరోజు సంత అయితే కొంచెం డౌనే ఈ వానల కారణంగా. ఇంకా చిన్నవి అయితే అయిపోయినాయి, ఇంకా పెద్దదానికి పోదాం. అయితే జత ఎనభై వేలు చెప్తున్నారు అన్న. చాలా భారీ సైజు, రెండు పళ్ళు. ఎట్లా కాదన్న వెయిట్ ఎంత ఉండొచ్చు ఒక్కొక్కటి? అవునా, యాభై నలభై ఐదు కిలోలు ఉంటుందా?
మాంసమా?
నలభై ఐదు కిలోలు ఉంటుంది ఒక్కొక్కటి. చూడ ముప్పై తొమ్మిది వేలు అంట. పొట్టేలు అయితే హైలైట్ ఉంది. ఎట్లా కాదన్నా ఒక నలభై ఐదు నుంచి యాభై కిలోలు ఉంటుంది, భారీ సైజు.
ఎంత?
ఎంతో నువ్వు గ్లిచ్ రాకూడదు నాకు చెప్పేటప్పుడు.
ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు. ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ కేజీ ఉంటుంది. భారీ సైజు పొట్టేలు. బ్రదర్ తమిళనాడు వాళ్ళు తీసారనమాట ఇక్కడ. అన్న ఏం చెప్తున్నారు నా జత?
డెబ్బై చెప్తాను.
డెబ్బైయా?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు. జత అయితే డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. భారీ సైజు పొట్టేళ్ళు అనమాట. ఈజీగా ఒక్కొక్కటి యాభై కిలోలు ఉంటుంది, నలభై ఐదు యాభై కిలోలు. జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఒక ఫైవ్ మంత్స్ ఉంటుంది, ఫైవ్ టు సిక్స్ మంత్స్ ఉంటుంది ఏజ్. వెయిట్ ఒక ట్వంటీ ఫైవ్ కేజీ ఉంటుంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేజీ ఒక్కొక్కటి.
వచ్చింది
నలభై ఐదు చెప్తున్నారు జత. పొట్టేలు అయితే చాలా బాగున్నాయి. ఆరు నెలలు ఏడు నెలలు ఉంటుంది ఒక్కో దానికి.
అంతే. ఆరునికి ఐదు నెలలు
పళ్ళు అయితే ఇంకా వేయలేదు.
ఇంకా వేయలే.
వెయిట్ ఎంత ఉంటుంది?
ఇవే లైవ్ ఉంటాయి, డెబ్బై డెబ్బై ఐదు కేజీలు ఉంటాయి.
రెండు కలిపి
డెబ్బై ఐదు ఎనభై కిలోలు ఉంటాయి. ఎనభై కిలోలు వేసుకో.
లైవ్ వెయిట్ ఎనభై కిలోలు వస్తుంది రెండు. అట్లా పోయి అన్న నెంబర్ కింద కాంటాక్ట్ ఇస్తాను, తీసుకోండి. ఉంది ఉంది నా ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు. వయసు ఒక ఏడు నెలలు ఉంటుందా? ఆరు నెలలు ఏడు నెలలు. హోటల్ చాలా బాగుంది, రీజనబుల్ రేటు. ఎట్లా కాదన్న ఒక ఫార్టీ కేజీ ఉంటుంది.
పదిహేడున్నర చెప్తున్నా.
పదిహేడున్నర పర్వాలేదా?
ఒకటి అమ్మేస్తుంది జత ఇప్పుడే పదహారు అమ్మేస్తుంది.
అవునా? పదిహేడున్నర. కొమ్ములు చూడండి సూపర్ ఉండదు. బా పళ్ళు వేయలేదంట.
ఇంకా పళ్ళు వేలే
ఎంత ఉండొచ్చు నా వెయిటా
ఇంకా పద్దెనిమిది కిలోలు రావచ్చునా?
మొత్తం?
మటన్ వచ్చి పద్దెనిమిది కిలోలు రావచ్చు. వెయిట్ వచ్చి ఫార్టీ ఉంటుంది, బాడీ వెయిట్
బాడీ వెయిట్ forty ఉంటుంది. ఓకే. హోటల్ ఎంతనా? పదిహేడా?
పదిహేడున్నర.
పదిహేడున్నర. అన్న నా అన్న పేరు బాబ్జాన్. అన్న నెంబర్ కింద ఇస్తాను. అన్న ఇక్కడ చాలా ఫేమస్ అనమాట. హోటల్ అంతా రీజనబుల్ రేట్గా ఇచ్చేస్తాడు. కావాల్సిన వాళ్ళు అన్న నెంబర్ కింద ఇస్తాను, కాంటాక్ట్ కండి. పర్వాలేదు, పదిహేడున్నర వేలు అంటే మేలే ఇది. జత నలభై వేలు చెప్తున్నారు అన్న.
వయసు ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఉంటుందా? వయసు అయితే ఏడు నెలలు ఉంటుంది. యావరేజ్గా వెయిట్ ఒక ముప్పై ఐదు కిలోల నుంచి నలభై కిలోలు ఉండొచ్చు ఒకటి. ముందు జత యాభై ఐదు వేలు చెప్తున్నారు. పొట్టేళ్ళు అయితే హైలైట్ ఉన్నాయి, భారీ సైజ్ అనమాట. భారీగా ఉన్నాయి పొట్టేళ్ళు అయితే. జత యాభై ఐదు వేలు అంట. ఒక్కోటి ఈజీగా యాభై కిలోలు ఉంటుంది లైవ్ వెయిట్. కొమ్ములు కూడా బాగా తిరిగినాయి. ఏజ్ ఒక ఎనిమిది నెలలు ఉంటుందన్నా? ఏంటదా ఒక సంవత్సరం అంట. చాలా బాగున్నాయి పొట్టేలు అయితే, ఆగలేకున్నాయి అవి. అన్న పాపం ఆయన్ని పెట్టట్లేదు, ఆ పొట్టేలు కూడా బాగా ఆడుకుంటున్నాయి ఆయనతో. ముప్పై రెండు వేలు చెప్తున్నారు. బాగా ఒక ఏడు నెలలు ఉంటుంది. ఒక్కోటి ఎట్లాగైనా లైవ్ వెయిట్ ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఉండొచ్చు. ఇదే అండి, ఈరోజు వర్షం కారణంగా తుఫాన్ ఉంది కాబట్టి సంత కూడా అంతగా ఏం లేదు. కానీ రేట్లు అయితే బాగానే ఉన్నాయి. పెద్ద పొట్టేళ్ళు అయితే కొంచెం రీజనబుల్ రేట్లుగా ఉన్నాయి, చిన్న కూడా పర్వాలేదు. ఓకే అండి, బాయ్ అండి, సైనింగ్ ఆఫ్, సీ you.